హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. సో ఈ రోజుకి ఎగ్జాక్ట్గా 4th day అండి. సో 4 రోజులు కంప్లీట్ అవ్వడం జరిగింది మనం విశ్వాస్ స్ప్రే చేసి మన తోట పైన. సో ఒకసారి మీకు క్లియర్గా రిజల్ట్ చూపిస్తాను, మీరు ఒకసారి చూడండి ఎంత బాగుందో. సో అనేది చూడండి ఎలా వస్తూ ఉందో చూడండి. సో ఎదుగుదల చూడండి అండి, ఎంత సన్నటి ఆకుతోటి ఎంత మంచిగా వస్తుందో, ఎంత క్లీన్నెస్గా వస్తూ ఉందో ఒకసారి అబ్జర్వ్ చేయండి. మీకు స్టార్టింగ్లో నేను కొట్టినప్పుడు మీకు ఒక వీడియో చేసి చూపించాను. అప్పుడు ఎదుగుదల అసలు ఉందా మన తోటకి ఒకసారి చూడండి. పూర్తిగా కూడా స్ట్రక్ అయిపోవడం జరిగింది. మొత్తం పండాకు సమస్యతోటి ఇబ్బందిగా ఉండే తోట. సో ఆ పండాకు సమస్యని కూడా నివారణ చేసుకుని పురుగు, దోమ, ముడత, నల్లి అంతా క్లీన్ అయిపోయిన తరువాత ఎంత మంచి చక్కటి గ్రోతింగ్ వస్తుందో చూడండి. సన్నటి ఎదుగుదల వస్తుంది. ఇయాల్టికి 4 డేస్ కంప్లీట్ అవ్వడం జరిగిందండి. సో వాన ఏదైతే వర్షం పడిందో ఆ వర్షపు తడిపైనే మనం కొట్టడం అయితే జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆరిపోయింది. ఇప్పుడు ఇంకా గనక చూసుకున్నట్లయితే మనము మళ్ళీ గనక ఈ తడి పెట్టినప్పుడు ఇంకా అద్భుతమైనటువంటి రిజల్ట్ చూపెడుతుందండి ఇది. సో చూడొచ్చు ఎంత క్లీన్నెస్ ఆఫ్ గ్రోత్ అనేది వస్తుందో. అసలు తోట అనేది స్ట్రక్లో లేదు. ఇప్పుడు చూడండి, అప్పుడు మీరు చూసినట్లయితే పూర్తిగా కూడా తోట పైన ఈ ఆకులు అనేవి ఏవైతే ఈ చిగురాకులు ఏవైతే ఉన్నాయో ఇవి కనబడలేదు మీకు. చూడండి, మీకు నేను క్లియర్గా మీకు పక్కన వీడియోలో చూపిస్తాను, ప్రీవియస్ వీడియోలో చూడండి. సో ఈ చిట్టాకులు అనేవి లోపల అనేవి లేవు అప్పుడు. సో మనము కొట్టిన రోజు నాడు. ఇప్పుడు చూడండి ఎలా దూసుకొని వస్తున్నాయో ఆకులు అనేవి. సో చాలా అద్భుతంగా ఉంటుందండి. ప్రతి ఒక్క రైతు మహాసోదరులు కూడా వాడుకోదగ్గ మందు. సో ఈ యొక్క విశ్వ అనేటువంటి మందు అండి. సో చాలా బ్రహ్మాండమైనటువంటి క్లీన్ గ్రోతింగ్ అండ్ చూడండి ఎంత అద్భుతంగా తీసుకొని వస్తుందో. సో ఎదుగుదల విషయంలో మాత్రం 1% కూడా మీరు డిస్సాటిస్ఫాక్షన్ అయితే ఎవరండి. సో మీ తోట కనుక చూస్తున్న మొత్తం కూడా మంచి ఎదుగుదలతో కనబడతా ఉంది. మీరు క్లియర్గా అయితే చూడొచ్చు. చేసినటువంటి స్ప్రేయింగ్ ఏదైతే ఉందో చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ అయితే చూపించడం కూడా జరిగింది. సో ప్రతి ఒక్క రైతు మహాసోదరులు కూడా వాడుకోదగ్గ స్ప్రేయింగ్ అండి. సో ఈ యొక్క విశ్వ అవని గోల్డ్ రక్షక్ కాంబినేషన్లో సో మంచి ఎదుగుదల చూపెడుతుంది. 2 ముడతలు పోతుంది, దాంతోపాటు పురుగు పోవడం జరుగుతుంది, దోమ పోవడం జరుగుతుంది, వైరస్ లాంటి దాన్ని దగ్గర రానియదు. క్లీన్నెస్గా అద్భుతమైనటువంటి గ్రోతింగ్ వస్తుంది. ఇక అంతకు మించి మనకు కావాల్సింది ఏముందండి. సో ప్రతి చెట్టు కూడా చూసుకున్నట్లయితే చాలా అద్భుతంగా ఉంది. సో ఇంకా చూసుకున్నట్లయితే మీరు కింద కాయ కూడా పడడం జరిగింది ఈ సీడ్కి, మీరు ఒకసారి చూడండి. సో ఇది మనము కింగ్ ఫిషర్ అండి ఈ వెరైటీ. సో ఈ కింగ్ ఫిషర్ వెరైటీ ఇక్కడ మనం ఈ తోటలో ఇక్కడ వేసుకున్నది మన యొక్క రెండవ బిట్ అండి ఇది. సో బావి కనబడుతుంది కదా, ఇది మన యొక్క రెండవ బిట్టు. ఈ రెండవ బిట్లో మనం వేసుకున్నది అయితే king fissure variety and Hasika 22. So ఇటు పక్క చూసుకున్నట్లయితే ఇది కింగ్ ఫిషరు. సో చాలా అద్భుతంగా వచ్చింది. ఇప్పుడే కాపు అనేది ఏ విధంగా పడతా ఉందో చూడండి. మరి కింది నుంచి కాపు పడుకుంటా వస్తూ ఉంది. అండ్ పైన చూడండి. సో ఇప్పుడు మనం విశ్వ కొట్టిన తర్వాత అద్భుతమైనటువంటి గ్రోతింగ్ అయితే సాధ్యమైందండి. సో ప్రతి ఒక్క రైతు మహాసోదరులు కూడా వాడుకోదగ్గ మందు ఈ యొక్క vishwa అనేటువంటి మందు అండి. సో చాలా బాగుంది, రిజల్ట్ అయితే అద్భుతంగా ఉంది. ప్రతి ఒక్క రైతు మహాసోదరులు 100% వాడుకోవచ్చండి. సో అద్భుతమైనటువంటి రిజల్ట్ అయితే ఉందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలపండి ఖచ్చితంగా. సో మీకు కావాలి అంటే స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి కాల్ చేసి మీరు ఈ మందును కూడా తెచ్చుకోవచ్చండి. Thank you friends, thank you so much for watching.